Praise the Lord. June నెలలో చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు ముప్పయో తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం.
క్రీస్తు యేసు నామమున ప్రియమైన దేవుని బిడ్డలందరికీ శుభాభివందనాలు తెలుపుతూ ఈరోజు మనకిచ్చే దేవుని వాగ్దానం ఏమిటనగా, దావీదు మహారాజు పాడిన కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలిచెదవు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ కాలం జీవించాలని కోరుకుంటారు. త్వరగా చనిపోవాలని ఎవరు కోరుకుంటారు చెప్పండి? ప్రతి ఒక్కరు కూడా నిండు నూరేళ్లు జీవించాలని అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ లోకంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా ఏదో ఒక రోజున చనిపోవలసిందే. అయితే కీడు చేయుట మాని మనం ఇతరులకు మేలు చేసినప్పుడు మనం నిత్యం నిలుస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం నిశ్చయంగా ఈ లోకానికి సంబంధించినది కాదు, పరలోకానికి సంబంధించినది. పరలోకానికి వెళ్ళాలని ఆశ మనందరికీ ఉంటుంది. పరలోకానికి వెళ్ళాలని మందిరానికి వెళ్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, పరలోకానికి వెళ్ళాలని దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అయితే పరలోకం వెళ్ళాలని అభిలాషతో మందిరానికి వెళ్తూ దేవుని వాక్యం వింటూ ఉంటాం. ఆయనను ఆరాధిస్తూ ప్రభువును సేవిస్తున్న మనమందరము కూడా మనం పొరుగువారి పట్ల మేలు చేయాలి. వారికి కీడు, అపకారం, నష్టం కలిగించే ఉద్దేశం తీసివేసుకుని మనకు వీలైనంత మట్టుకు మేలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా చేయాలి కూడా. అప్పుడే పరలోక రాజ్యంలో నిత్యం నిలుస్తామని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
ప్రార్థన. మమ్మను నిరంతరం కాపాడే రక్షక పరలోకపు తండ్రి, నీవు మమ్మను ఎన్నడను మరువక నీ కృపలో కాచిన నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్యవాగ్దానం ద్వారా మనతో మాట్లాడి నిన్ను మరువలేదు, నిరంతరము ఆశ్రయమిచ్చువాడును నేనే అని శుభవర్తమానం వినిపించిన తండ్రి, నీ కృప వాత్సల్యకే మేము ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, కాపుదల, అనుగ్రహము, ఆశీర్వాదము మన ఎల్లరిపై నిరంతరము కుమ్మరించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.